నా పేరు శ్రీనివాసు, మాది పేరవరం. నేను వశిష్ఠ గౌతమి pyramid లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. గత 5 సంవత్సరాలు బట్టి కూడా నేను ఇక్కడే ఉంటున్నానండి. మన pyramid లెవెల్స్ అన్నీ చాలా బాగున్నాయి. అలాగే మన pyramid లో జరిగే ఉగాది సంబరాలకి ప్రతి ఒక్కరూ రావాలని నేను కోరుకుంటున్నాను. చాలా అద్భుతంగా జరుగుతాయి. 5 సంవత్సరాలు బట్టి కూడా కంటిన్యూగా జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది వస్తున్నారు. చాలా బాగా జరుగుతున్నాయండి. అన్ని వసతులు ఉన్నాయండి. ఎక్కడి నుంచి వచ్చినా కానీ పడుకోవడానికి కానీ ఉండడానికి కానీ అన్ని వసతులు ఉన్నాయండి. 7 రోజులు కూడా అకామిడేషన్ నీట్గా కల్పిస్తున్నారు. మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు విజయదుర్గ. శ్రీ వశిష్ఠ గౌతమి ధ్యాన మహాశక్తి క్షేత్రంలో మార్చి 24 నుంచి 30వ తారీఖు వరకు విశ్వవసునామ సంవత్సర ఉగాది ఉత్సవాలు అద్భుతంగా ఘనంగా నిర్వహించబడుతున్నవి. దానికి ఆ ఉత్సవాలకి మీరందరూ కూడా బంధుమిత్ర సపరివార సమేతంగా ఇక్కడ మీ పండగని ఇక్కడ గడపడానికి అందరూ తప్పకుండా విచ్చేస్తారని ఆశిస్తున్నాము. మరి వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రం అనేది ఒక గొప్ప శక్తి క్షేత్రం. మీరు ఈ కొత్త సంవత్సరంలో రాబోయేటువంటి మొట్టమొదటి పండగని, మొట్టమొదటి కొత్త సంవత్సరపు తెలుగు సంవత్సరం యొక్క వేడుకలని ఈ శక్తి క్షేత్రంలో ఈ పండగని మీ అందరూ కలిసి మనందరం కలిసి ఇక్కడ కలిపి జరుపుకుందాం. మీ అందరికీ కూడా రావాలని వశిష్ఠ గౌతమి ధ్యాన శక్తి క్షేత్రం తరపున అందరికీ ఆత్మీయ ఆహ్వానం.